తాడేపల్లిలోని ఉండవల్లి సెంటర్కు చెందిన దివంగత వైద్య ప్రముఖులు డాక్టర్ శర్మ 5వ వర్ధంతి బుధవారం సాయంత్రం mangalagiriలోని ఆంజనేయ హౌసింగ్ కార్యాలయంలో జరిగింది. ఓ రిపోర్ట్. దశాబ్దాలుగా ఉండవల్లి సెంటర్లో 2 రూపాయల డాక్టర్గా నిజమైన ప్రజా వైద్యుడిగా పేరొందిన డాక్టర్ శర్మ 5వ వర్ధంతి కార్యక్రమాన్ని టీడీపీ నేత Anjaneya housing estates private limited MD Jangala Sambasivarao నిర్వహించారు. డాక్టర్ శర్మ జ్ఞాపకార్థం ఎంటీఎంసీ పరిధిలోని కొందరు ఎంబీబీఎస్ విద్యార్థులకు వారి పాఠ్యపుస్తకాలను ఉచితంగా అందజేశారు. ఇలా ప్రతి వర్ధంతికి జంగాల ఇలా చేయడాన్ని ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఈ బుధవారం జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రోటరీ క్లబ్స్ ప్రముఖులు Isunuri Anil Chakravarthy, senior journalist, city cable news editor K Rufus హాజరై మాట్లాడారు. జంగాల తన సేవా కార్యక్రమం విధానాన్ని వివరించిన అనంతరం ఎంబీబీఎస్ బుక్స్ తీసుకున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మాట్లాడారు.
ఇలాంటి డాక్టర్ గారి స్ఫూర్తితోటి మీరు ఆ పనులను చేయాలి. తర్వాత పేదలకు అందుబాటులో ఉండాలి.
తాడేపల్లి ఉండవల్లి సెంటర్లో డాక్టర్ గారి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం మాట్లాడుకుంటాం. వారు కూడా నాకు ముఖాముఖి తెలుసు. ఇప్పుడు ఇది 20 ఏళ్ల నుంచి తెలిసిన విషయం. ఆయనకి ఎంత అభిమానం ఉందో ఆ ఫోటోను ఆ దండలు చూస్తే అర్థమవుద్ది. ఆయనకున్నంత అభిమానం అంత ఫోటో తెచ్చారు ఆయన. నేను యాక్చువల్గా సహజంగా కుర్చీ వేసి కుర్చీ లేదో ఫోటో పెడతారు సహజంగా, కానీ సాంబశివరావు గారి మనసు ఏంటో నాకు ఆ ఫోటో దండలు చూస్తే అర్థమవుతుంది. అంతగా ఆకట్టుకున్నారు. ఇదంతా ఒకటే సర్కిల్ అనమాట. వాస్తవానికి ఈయనేమో డాక్టరు, అప్పుడు మేము విలేకరిగా ఉండేవాళ్ళం ఉండేవాళ్ళ సెంటర్లో. సాంబశివరావు గారు పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చెప్పొచ్చు కదా మీకు. అంత ఆ డిపార్ట్మెంట్లో ఉన్న మనిషి వాళ్ళ మంచి స్నేహం పెంపొందించుకొని ఆ తర్వాత డాక్టర్ గారి మరణానంతరం ఆ వారి జ్ఞాపక చిహ్నంగా ఆయనకి దేవుడిచ్చిన స్తోమతతో కొన్ని ధార్మిక కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. డబ్బులున్న వాళ్ళందరూ, వ్యాపారం చేసే వాళ్ళందరూ సహాయం చేయలేరు. అది కేవలం సాంబశివరావు గారు లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. నేను దాదాపు 20-25 సంవత్సరాల నుంచి సాంబశివరావు గారు తెలుసు నాకు. అదే ధోరణి, అదే మనస్తత్వం, అదే వ్యక్తిత్వం, ఇంకేమీ చేంజ్ ఏం లేదు. ఒక మంచి మనసుతో మీ అందరికీ వారు ఎంబీబీఎస్ బుక్స్ ఇవ్వడం అనేది సామాన్య విషయం కాదు. సహజంగా ఏదో నోట్ పుస్తకాలు, పెన్నులు అయితే ఒక కార్యక్రమం చేసినట్టు ఉంటుంది, వదిలించుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఇది అలాంటిది కాదు. ఇది ఎంబీబీఎస్ బుక్స్ ఇవ్వటం అంటే అది ఆర్థిక భారంతో కూడింది. అయినప్పటికీ కూడా పిల్లలు బాగుండాలి, మెడిసిన్ చదివిన పిల్లలు వారి అభిమాన డాక్టర్ గారికి వాళ్ళ భావాలకు అనుగుణంగా ఆ పిల్లలు సేవ చేయాలని ఆయన తలంపు. కాబట్టి అది మీరు మైండ్కి ఎక్కించుకుంటే చాలు. ఎంబీబీఎస్ చదివే పిల్లలు ఇది మర్చిపోవచ్చు మీరు. మీ క్యాంపస్ అనుభవాలు, రేపటి రోజున ఆ డిగ్రీ పూర్తి అయిపోయిన తర్వాత ఎంబీబీఎస్ చేతికి వచ్చాక మీరు సొసైటీలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత రకరకాల ప్రభావాలు మీలో ఉంటాయి. అవన్నీ డామినేట్ చేయొచ్చు. ఇది చిన్న విషయంలాగా అనిపించవచ్చు. దయచేసి ఇది చిన్న విషయం అనుకోవద్దు, ఇదే చాలా పెద్ద విషయం. దీన్ని బేస్ చేసుకునే మీరు పేషెంట్లను తీర్చిదిద్దాలి, దీన్ని బేస్ చేసుకునే సమాజాన్ని చూడాలి, మీరు చక్కగా సంపాదించాలి. మీ సంపాదనలో ఎంతో కొంత భాగాన్ని ఇలానే పేద ఎంబీబీఎస్ విద్యార్థులకు, పేద విద్యార్థులకు అందజేసే ఒక మంచి గుణాన్ని పెంపొందించుకోవాలి. దానికి స్ఫూర్తిగానే సాంబశివరావు గారి కార్యక్రమం ప్రతి సంవత్సరం చేపట్టడం జరుగుతూ ఉంది. దీనికి నన్ను కూడా వారు ఆహ్వానించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
పోలీస్ సర్వీస్లో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదంటే పొలిటిక్స్లో కావచ్చు, లేదంటే తన మారుతి ఫౌండేషన్ ద్వారా సమాజ సేవలో కావచ్చు, సాంబశివరావు గారు ఏదైనా కూడా ఎంతో చిత్తశుద్ధితోటి, విశాల హృదయంతో తనదైన ప్రత్యేక శైలిలో చేస్తూ ఉంటారు. నేను శర్మ గారు, డాక్టర్ శర్మ గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు మెడికల్ బుక్స్ ఇవన్నీ ఏంటంటే మీ అందరికీ తెలుసు, చాలా ఎక్స్పెన్సివ్ బుక్స్ ఇవన్నీ స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నా అని చెప్పారు. ఆయన చెప్పినప్పుడు నేను ఎందుకు చేస్తున్నారండి డాక్టర్ గారి వర్ధంతి, మీరు ఎందుకు చేస్తూ ఉన్నారు, మీ రిలేషన్షిప్ ఏంటి అని నేను అడిగాను అనమాట. ఆయన చెప్పిన ఆన్సర్ ఏంటంటే, నేను పేషెంట్ని, ఆయన డాక్టర్ అని చెప్పారు. చాలా ఆశ్చర్యం అన్నమాట. ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఏదో సందర్భంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకుంటాం అనేది పరిపాటి. కాకపోతే డాక్టర్ని ఇంతగా అభిమానించటం అంటే ఆ డాక్టర్లో కూడా అంత గొప్ప సేవాభావం ఉంది. దాన్ని గుర్తించి 5 సంవత్సరాల నుంచి వర్ధంతి ఎంతో ఘనంగా జరుపుతూ ఆ సందర్భంలో సేవ చేయడం అనేది చాలా విశేషం. ఇదేంటంటే మెడికల్ స్టూడెంట్స్ అయినటువంటి మీ అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకం. అంటే డాక్టర్ని ఒక పేషెంట్ ఎంతగా అభిమానిస్తాడు అనేది ఈ విషయం చాలా ఒక ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. సాంబశివరావు గారు తమ సేవా కార్యక్రమాలని మరిన్ని చేయాలని, సమాజానికి మరింతగా ఉపయోగపడాలని, మీ అందరికీ మరింత స్ఫూర్తినివ్వాలని కోరుకుంటా ఉన్నాను.
ఉండేది కాదు. రేత్రిపూట మిడ్ నైట్ వస్తే హాస్పిటల్కి రావా అన్నాడు. ఇంటికి వెళ్ళినా సరే తలుపు కొట్టంగా తీయటమే, తీయటం, అక్కడే బల్ల ఉడకబెట్టి బల్లేసి ట్రీట్మెంట్ చేసేవాళ్ళు. అది ఆ సర్వీస్ పెట్టుకునే ఉద్దేశం. ఇందాక సహజంగా నేను ఇవ్వకముందు ఒక మైండ్ ఉండేది, మనం ఏదో ఇస్తున్నాం కానీ వాళ్ళందరూ చాలామంది సెటిల్ అయి ఉంటారులే అని ఉద్దేశం ఉండేది. లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్, ఇందాక ఆయన ఆ బ్రదర్ అన్నాడు, సార్, ఈ సంవత్సరం మమ్మల్ని ఒడ్డునేశారు సార్. కాదు ఏంటంటే పోయిన సంవత్సరం మా పాపకి పుస్తకాల డబ్బులు లేక ఫోటో స్టాట్లు పెట్టి చదివించాను సార్ అన్నాడు. అది వాస్తవంగా నేను ఇప్పుడు ఇంత నీడ్ ఉంటుందని నేను అనుకోలే. ఇది ఫోటో స్టాట్లు పెట్టుకొని కొన్ని ఫోటో స్టాట్లు తీసుకొని చదివించుకుందాం సార్ అని చెప్పి ఆయన అన్నారు. అది ఇంకొద్దిగా స్ఫూర్తి. నెక్స్ట్ ఇయర్ కూడా ఈ 2 సంవత్సరాలతో కూడా ఒడ్డునేయండి సార్ అన్నారు. మ్యాక్సిమం అంటే మేము ఉద్దేశం ఒకటి పెట్టుకున్నాము, ఫస్ట్ ఇయర్ వాళ్ళకని పెట్టుకున్నాము, అవకాశం ఉంటే చేద్దాం. అది ఒకసారి పుస్తకాలు ఇస్తాము.
గారి వర్ధంతి సందర్భంగా first class first year medical స్టూడెంట్స్కి బుక్స్ ఇచ్చారు. ధన్యవాదాలు.
శర్మ గారి వర్ధంతి సందర్భంగా first class first year MBBS స్టూడెంట్స్కి బుక్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు.
5వ వర్ధంతి సందర్భంగా సార్ సాంబశివరావు గారు ఈ ప్రత్యేకమైన ఉద్దేశంతో వైద్య విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు ఇవ్వటం, వాస్తవంగా ఆర్థిక స్తోమత ఎంతో కష్టంగా ఉన్న విద్యార్థులకు సుమారు 50,000 రూపాయలు విలువ కలిగిన పుస్తకాలు ఇవ్వటం అంటే అది సాధారణ విషయం కాదు. వారెంతో సహృదయంతో ఈ మంచి కార్యక్రమం తలపెట్టి విద్యార్థులకు ఈ మంచి పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఉచితంగా వారు చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారి.